హాయ్ అండి అందరికీ నమస్తే, welcome back to Sri Lalitha kitchen. ఈరోజు మన వీడియోలో రెసిపీ పనసపట్టు కూర రుచితో అచ్చం అదే స్టైల్లో ఉండేలాగా క్యాబేజీ కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనకి పనసపట్టు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ దొరకదు కాబట్టి క్యాబేజ్ని మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటే సేమ్ పనసపట్టు కూర తిన్న రుచితోనే ఉంటుందండి. దీనికోసం క్యాబేజ్ని బాగా సన్నగా తరుక్కుని వాటర్ ఉడకడానికి సరిపడా వేసుకుని కొద్దిగా ఉప్పు వేసి లిడ్ పెట్టేసి ఉడికించుకోవాలండి. లిడ్ పెట్టడం వల్ల మనకి క్యాబేజ్ తొందరగా ఉడికిపోతుంది. ఇది కుక్కర్లో పెట్టద్దండి, కుక్కర్లో పెట్టడం వల్ల బాగా మెత్తగా అయిపోతుంది. సో ఇలా విడిగానే మ్యాక్సిమం ఒక టెన్ మినిట్స్ పడుతుంది, విడిగానే ఉడికించుకోవాలి. తర్వాత దీనిలో నేను కావాల్సిన చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టానండి. ఇలా ఉడికి గిన్నె మీద పెడితే వేడికి చింతపండు త్వరగా నానిపోతుంది. ఇప్పుడు ఇలా నానిన చింతపండుని పక్కన పెట్టేసుకుని ఆల్రెడీ మనకి ఈ స్టేజ్కి వచ్చేసరికి క్యాబేజ్ ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటుందండి. మనం ఒకసారి చెక్ చేసుకుని దీన్ని స్ట్రైన్ చేసేసుకుందాము. వీడియోలో చూపించినట్లుగా క్యాబేజ్ మనం నొక్కితే కట్ అయ్యేలాగే ఉడికించుకోవాలి. బాగా పేస్ట్ లాగా మెత్తగా అయిపోకూడదండి. మనకి ముక్క చూస్తే తెలిసిపోతుంది, ముక్క ట్రాన్స్పరెంట్గా ఉంటుందండి. ఇలా ట్రాన్స్పరెంట్గా ఉన్నప్పుడు మాత్రమే మనం దీన్ని వాటర్ తీసేసి స్ట్రైన్ చేసుకోవాలి. బాగా మెత్తగా ఉడికించేస్తే కూర శుద్ధలాగా అయిపోయి రుచి ఉండదు. సో ఇలా ఉడికిన క్యాబేజ్ని మనం ఒక చిల్లుల బుట్టలోకి తీసుకుని వాటర్ స్ట్రైన్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. దీన్ని బాగా చల్లారిన తర్వాత మనం వాటర్ పిండేసేయాలండి. దీనిలో బాగా చల్లారడం కోసం మనం చల్లటి వాటర్ పోస్తే క్యాబేజ్ రుచి ఉండదు, చప్పబడిపోతుంది. సో ఇది మనకి చల్లారేదాకా దాన్ని అలాగే వదిలేసి తర్వాత పిండుకుంటే రుచి చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇలా చల్లారిన క్యాబేజ్ని నేను బాగా స్క్వీజ్ చేస్తున్నాను. మనం ఎంతలా స్క్వీజ్ చేయగలిగితే అంతలా తీసేస్తే అందులోంచి వాటర్ మనకి రాకుండా ఉంటాయి. క్యాబేజ్ నీరు కూర కాబట్టి ఎంత పిండేసినా సరే మనం పోపులో వేశాక కొద్దిగా వాటర్ రిలీజ్ అవుతుందండి. సో మనం ఎంత పిండగలిగితే అంత గట్టిగా దీన్ని పిండుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పోపు వేయించుకునే ముందర పాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని దానిలో మనం మినపప్పుతో పెట్టుకునే వడియాలు ఉంటాయి కదండి, అవి వేగించుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ వడియాలు వేయడం వల్ల మనకి కూర చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది అండ్ రుచి కూడా చాలా బాగుంటుందండి. ఇవి నానిన తర్వాత కూడా చాలా రుచిగా ఉంటాయి, పుల్ల పుల్లగా ఉంటాయి. ఇవి లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేగించుకుని మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి. పోపుని మనం ఇదే పాన్లో వేయించుకుందామండి. ఒకసారి పాన్ని వాష్ చేసేసుకుంటే మనకి మాడిపోకుండా ఉంటుంది. కొద్దిగా వాష్ చేసేసిన తర్వాత పాన్ని మళ్ళీ వేడి చేసుకుని ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుని దానిలో పోపు కోసం శనగపప్పు ఒక హాఫ్ టేబుల్ స్పూన్, మినప్పప్పు ఒక హాఫ్ టేబుల్ స్పూన్, ఆవాలు ఒక పావు టేబుల్ స్పూన్ అండ్ ఎండుమిరపకాయలు ఒక మూడు నాలుగింటిని మధ్యలో స్లిట్ చేసి వేసుకుని పోపుని శనగబద్ద ఎర్రబడేదాకా వేగించుకోవాలండి. పోపు వేగిన తర్వాత మన కారానికి తగ్గ పచ్చిమిర్చి అండ్ కొద్దిగా కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేగిపోయిన తర్వాత దీనిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ, ఒక పావు టేబుల్ స్పూన్ కారం వేసుకుని ఒక నిమిషం సాట్ చేసుకున్న తర్వాత మన పులుపుకి తగ్గ మన రుచికి తగ్గ చింతపండు చిక్కటి గుజ్జుగా తీసుకుని ఇందులో వేసుకోవాలండి. ఇందాక మనం ఉడకపెట్టేటప్పుడే క్యాబేజ్లో ఉప్పు వేసాము, బట్ స్క్వీజ్ చేసేసాము కాబట్టి కొద్దిగా తగ్గించుకుని మన రుచికి సరిపడా ఉప్పుని చింతపండులో వేసేసుకుని అండ్ ఫైనల్గా మనం స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకున్న క్యాబేజ్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ అవ్వడానికి ఒక రెండు నిమిషాలు టైం పడుతుందండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి లైట్గా వాటర్ రిలీజ్ అవుతుంది. ఈ కూర కంపల్సరీ వాటర్ రిలీజ్ అవుతుందండి. సో అవి కూడా అబ్జార్బ్ అయ్యేదాకా ఒక రెండు మూడు నిమిషాలు మనం లో ఫ్లేమ్ మీద పొయ్యి మీద దీన్ని మగ్గిస్తే ఆ వాటర్ అంతా అబ్జార్బ్ అయిపోతుంది. అండ్ ఫైనల్గా దీనిలో ఒక టేబుల్ స్పూన్ దాకా మనం వరిపిండిని వేసుకున్నట్లయితే కూర తర్వాత నీరు వచ్చేయకుండా ఉంటుందండి. అండ్ వేడి మీద ఈ కూరను మనం మూత పెట్టినట్లయితే నీరు వచ్చేస్తుంది, ముద్ద ముద్దగా అయిపోతుంది. సో చల్లారిన తర్వాత మనం మూత పెట్టుకోవాలి. ఇదంతా ప్రాబ్లం అవ్వకుండా ఉండడం కోసం ఒక one and half tablespoons నుంచి టూ టేబుల్ స్పూన్స్ దాకా వరిపిండి వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే ఎక్స్ట్రాగా ఉన్న తడంతా లాగేసుకుంటుంది అండ్ మనకి కూర చాలా రుచిగా కూడా ఉంటుందండి. అండ్ ఫైనల్గా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న వడియాలు ఇందులో వేసేసుకుని మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. అప్పటికప్పుడు తింటే మనకి వడియాలు కమ్మగా ఉంటాయి. అలా కాకుండా ఇది నానిన తర్వాత తింటే వడియాలు పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటాయండి. మన టేస్ట్ని బట్టి మనం దీన్ని ఎంజాయ్ చేయడమే. సో ఫ్రెండ్స్, ఈ స్టైల్లో క్యాబేజ్ కూరని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thank you for watching. Please subscribe.